మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 19వ వచనము. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. దేవుడు తన సత్యాన్ని చాలా స్పష్టంగా మోషే గారి ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు వినిపిస్తున్నాడు. జీవము, మరణము, ఆశీర్వాదము, శాపము వారి ఎదుట ఉన్నాయి. కోరుకోవలసింది వారే. అయితే వారు జీవాన్ని, ఆశీర్వాదాన్ని కోరుకోవాలని దేవుడు వారిని వేడుకుంటున్నాడు. జీవాన్ని, మరణాన్ని, ఆశీర్వాదాన్ని, శాపాన్ని మీ ఎదుట ఉంచాను. దానికి ఆకాశాన్ని, భూమిని సాక్షులుగా పిలుస్తున్నాను. అయితే మీరు మీ సంతానము బ్రతికేలా జీవాన్ని కోరుకోవాలి అని అంటున్నాడు. మనం అదే మాటల్ని ఈ 15వ వచనంలో కూడా, అదే అధ్యాయం 15వ వచనంలో కూడా చెప్తున్నారు. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గముల యందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను ఆచరించమని నేడు నీకు ఆజ్ఞాపించుచున్నాను. అట్లా చేసిన యెడల నీవు స్వాధీనపరచుటకు ప్రవేశించే దేశంలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఇక్కడ చెప్తున్న మాటలు ఏమి అంటే, దేవుడు వారి ముందుంచినది జీవాన్ని, మరణాన్ని, ఆశీర్వాదాన్ని, శాపాన్ని ఉంచి దానికి భూమి ఆకాశాలను సాక్షులుగా పిలిచాడు. పిలిచిన దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నారు అని అంటే 16వ వచనంలో, మీరు బ్రతికి విస్తరించినట్లుగా మీరు దేవుని ప్రేమించి ఆయన మార్గముల యందు నడుచుకొనుచు. మరి ఈ మాటలని మనం చూస్తే వారికి చెప్తున్న మాటలు ఏంటి అని అంటే, మీరు మీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి, ఆయన మార్గముల యందు నడుచుకోవాలి, ఆయన విధించిన, ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలు, ఆయన కట్టడలు, విధించిన విధులు ఆచరించి గనక మీరు జీవిస్తే, అలా గనక నడిస్తే, అట్లా చేస్తే స్వాధీనపరుచుకోవడానికి మీరు వెళ్ళబోయే దేశంలో మీ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి చెప్పుచున్న దేవుడు నేడు మన జీవితంలో మనం ఈ మాటని చదువుకుంటున్నప్పుడు మనం కూడా నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, మన ముందు కూడా రెండింటిని ఉంచారు. ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్న మాట, ఇరుకు మార్గము, విశాల మార్గం తెలియచేస్తున్నారు ఆయన. విశాల మార్గము గుండా వెళ్ళేవారు అనేక మంది, ఇరుకు మార్గము సంకుచితముగా ఉంది కాబట్టి దానిలో నడిచేవారు వెళ్ళేవారు కొద్దిమందే ఉన్నారు. అయితే ఇక్కడ ఇశ్రాయేలీయులకు చెప్తున్న మాటను బట్టి మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటి అని అంటే, వారితో స్పష్టంగా చెప్తున్న మాటలు, ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను ఆచరించి అలాగు గనక చేస్తే, అలా ఆజ్ఞాపించినట్లుగా గనక నడిస్తే స్వాధీనపరుచుకునే ఆ దేశంలో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు అంటున్నారు. నేడు ఈ మాటలు మన జీవితంలో మనం మరి ఏ విధంగా అన్వయించుకోవాలి? మాటలలోని యొక్క ఉద్దేశాన్ని మనం ఏ విధంగా ఆ మాటలే చదువుకుంటున్నప్పుడు దేవుడు మనకి కూడా చెప్తున్న మాటలను బట్టి ఆనాడు భూమి ఆకాశంలోను వారికి సాక్షులుగా ఉంచిన దేవుడు మనకి కూడా మరి సృష్టి యావత్తు కూడా ఆయన రాకక ఎదురు చూస్తూ మరి మనం చదువుతున్నాము. మన గురించి సాక్ష్యం ఇవ్వడానికి సృష్టి కూడా ఉంది. మనం ఆ మాటను, ఆ సత్యాన్ని నేడు ఏ రోజు కూడా మనకి మాట భూమి ఆకాశములు సాక్షులుగా ఆ వారికి ఉంచిన దేవుడు మనకి కూడా భూమి ఆకాశాలు మనకు సాక్ష్యంగా ఉండబోతున్నాయి. ఈ మాటని, ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. దేవుడు మరి కోరుకోవాల్సిన మార్గాన్ని వారికి ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా కోరుకోవాలో తెలియచేస్తున్నారు. అలాగ కోరుకుని నడవవలసిన విధానం కూడా చెప్తున్నారు. అంటున్న మాట ఆయన ఆజ్ఞలు, కట్టడలు, విధులు ఆచరించాలి. అలాగనక చేస్తే ఆ దేశంలో దేవుడు వారిని ఆశీర్వదిస్తానని మరి అక్కడ తెలియచేస్తున్న మాట. పరమతండ్రి అయిన దేవుడు తన పిల్లలకి సంపూర్ణమైన స్వేచ్ఛను అనుగ్రహించాడు. స్వేచ్ఛను అనుగ్రహించిన దేవుడు నిర్ణయాలను మాత్రం మనకే వదిలేస్తున్నాడు. ఆ నిర్ణయాల ద్వారా కలిగే ఫలితం ఏ విధంగా ఉంటుందో మాత్రమే చూపిస్తున్నాడు. తీసుకునే నిర్ణయానికి ఆకాశ భూములను సాక్షులుగా పెడుతున్నాడు. దేవుడు ఎప్పుడు కూడా అది చెయ్యి, ఇది చెయ్యి అని ఎప్పుడు బలవంతం మాత్రం చేయడు. వాటి వల్ల ఎదురయ్యే పర్యవసానం ఏంటో గమనించమని మాత్రమే హెచ్చరిస్తాడు. తీసుకునే నిర్ణయం మన మీదే, మన జీవితం మన మీదే ఆధారపడి ఉంది. మన తీసుకునే నిర్ణయం మీద, ఎంపిక మీద ఆధారపడి ఉంటుందని మాత్రం స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అయితే గైడ్ చేస్తున్నారు ఆయన. అయితే మీరు ఈ విధంగా ఆజ్ఞలు మరి ఆ విధులు, కట్టడలు కనుక మీరు అలాగ అనుసరించి నడుచుకుంటే మిమ్మల్ని ఆ దేశంలో ఆశీర్వదిస్తాను అని చెప్తున్నాడు. దేవుడు తన స్వహస్తాలతో చేసుకున్న తొలి మానవుడైన ఆదాము మరి ఆ తనలో నుండి వచ్చిన అవ్వ ఆ ఏదెను సుందరమైన ఏదెను తోటలో వారు అక్కడ ఉన్నప్పుడు వారికి అవసరమైన ప్రతిదాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. లోటు అనేది లేకుండా సమస్తాన్ని అమర్చిన దేవుడు వారికి మాటను అంటే ఆజ్ఞ రూపంలో ఇచ్చారు. ఆదికాండము 2వ అధ్యాయం 16, 17 వచనాలు మనం ఆ మాటలు కొన్ని మాటలను చూస్తాం. ఆ నిర్ణయం తీసుకునే విషయంలో దేవుడు ఆదాము అవ్వలకి పూర్తి స్వేచ్ఛాధికారాన్ని ఇచ్చాడు. వారి ఎదుట మరి ఉంచబడినవి, చెప్పబడిన మాటలు ఏంటి అని అంటే, మీరు ఈ ఫలాలను తినొద్దు, ఈ చెట్టు ఫలాలను తినొద్దు అంటున్నారు. మనం ఆ మాటను ఒకసారి చూస్తే వారి ఎదుట ఉన్నాయి ఏంటి అనుకుంటే జీవము మరణము ఉన్నాయి వారి ఎదుట కూడా. జీవము అనంటే జీవవృక్షము, మరణము అంటే మంచి చెడుల తెలివినిచ్చే వృక్షము ఉంచబడ్డాయి. నిర్ణయం వారిదే అయినా వారు జీవాన్ని కోరుకోవాలని దేవుడు ఆశిస్తున్నారు. ప్రతిరోజు ప్రతినిత్యము కూడా వారితో వచ్చి మా సహవాసం చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. అలా మాట్లాడుతున్న దేవుడు వారి యొక్క ఆలోచనలు, దేవుని యొక్క ఆలోచన ఎప్పుడు కూడా మన ఎంపిక మంచిగా ఉండాలనేది ఆయన ఉద్దేశం. అయితే వారి ఎదుట ఉన్నాయి రెండు ఉన్నాయి. జీవము అంటే జీవవృక్షం ఉంది, మరణము అంటే మంచి చెడుల తెలివినిచ్చే వృక్షము కూడా ఉంచబడ్డాయి. మరి వారు ఎంపిక ఏ విధంగా చేసుకున్నారో మనకందరికీ కూడా తెలుసు.
తన స్వరూపమందు సృష్టించుకున్న మానవుడు తన గుణగణాలను, తన గుణలక్షణాలను కలిగి తనలాంటి గుణలక్షణాలతోనే జీవించాలనేది దేవుని యొక్క ఆశ, కోరిక. అలా దేవుడు వారిని జీవించాలని ఇష్టపడతాడు, కానీ బలవంత మాత్రం చెయ్యడు. మానవుడు మాత్రం ఎప్పుడు కూడా లేని దానికోసం, వద్దన్న దానికోసం తాపత్రయపడుతూనే ఉంటాడు. అటువంటి తాపత్రయానికి, ఆలోచనలకు బీజం వేసింది ఎవరు అంటే అపవాది. అవ్వ దానికి తలొగ్గి తీసుకున్న నిర్ణయం వారి పాలిట శాపమై, అంటే మరణమై, దేవునితోనూ ఇటు వ్యక్తిగతంగా ఒకరి మధ్య ఒకరి అగాధాన్ని సృష్టించింది. నిజంగా ఎంత విషాదకరమైన సంగతి. వారి నిర్ణయం సమస్త మానవ జాతి పాపం చేయడానికి కారణమైపోయింది. మరి అందుకే పౌలు అంటున్నారు, ఒక వ్యక్తి ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకంలో ప్రవేశించాయి అని చెప్తున్నారు ఆయన. రోమపత్రిక 5వ అధ్యాయం 12 వచనంలో మనం చూస్తాం. నిజమే, పరిశుద్ధుడైన దేవుని నుండి మనిషిని వేరు చేసింది పాపం. పాపి అయిన ఆదాము ఒకవేళ తన చేయి చాచి జీవవృక్ష ఫలాలను కూడా తిని నిరంతరము కూడా జీవిస్తాడేమో అని దేవుడు ఆదాముని ఏదెను తోటలో నుండి గెంటి వేయబడ్డాడు, గెంటి వేశాడు, పంపివేశాడు. 3వ అధ్యాయము ఆదికాండం 22, 24 వచనాలు మనం ఆ మాటను చూస్తున్నాం. వారి ఎదుట ఉంచబడింది, ఇది తినొద్దు, మంచి చెడులు తెలివినిచ్చే వృక్షఫలం. ఆ వృక్షఫలాన్ని తినొద్దు అని చెప్పినప్పుడు, అది తినొద్దు అని చెప్పినప్పుడు ఆ ఆజ్ఞ ప్రకారంగా వారు జీవించి అలా నడవవలసిన వారు ఏదైతే తినొద్దు, ఏదైతే చేయొద్దు అని చెప్పారో దానిని చేయడం వలన వారు ఏ పరిస్థితిలోనికి వచ్చారో చెప్తున్న మాట. మరి ఇక్కడ మనం చూస్తున్నాము, ఏ మంచి చెడులు తెలివినిచ్చే వృక్ష ఫలాలను తినడం వల్ల వారికి జరిగిన సంగతి, వారు ఆ యొక్క ఏదైనా తోటలో నుండి వారు గెంటి వేయబడవలసిన పరిస్థితి వచ్చింది. మరి ఈరోజు మనం కూడా జీవ మార్గములు మనకి ఉన్నాయి. ఇరుకు మార్గము, విశాల మార్గము మన ముందున్నది. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఒకటి ఏంటంటే, అవ్వ సాతాను యొక్క కుయుక్తులలో పడకుండా దేవుడు ఆపగలడు, కానీ దేవుడు అలా చేయలేదు. అదేవిధంగా నువ్వు నేను తీసుకునే నిర్ణయ విషయంలో కూడా దేవుడు ఏమాత్రం జోక్యం చేసుకోడు, అది నిజం. దాని ఫలితం ఏంటో మాత్రం హెచ్చరిస్తున్నారు. మంచేదో చెడేదో వివేచించగల విచక్షణ జ్ఞానాన్ని మానవుడు కలిగి ఉన్నాడు. ఆ విచక్షణ జ్ఞానంతో ఏ విధంగా నడుచుకుంటున్నాడు, ఏ విధంగా ఉంటున్నాడు అనుకుంటున్నప్పుడు పౌలు భక్తుడు తెలియజేస్తున్న మాటని కనుక ఒకసారి మనం చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో పౌలు భక్తుడు తెలియజేస్తున్న మాటలను మనం చూసినప్పుడు ఆయన అంటున్నారు, అక్కడ కొన్ని మాటలు ఏమంటున్నాయంటే, ధర్మశాస్త్రము ఒకవేళ ఉన్నంత మాత్రాన విన్నంత మాత్రాన ఎవరు కూడా నీతిమంతులుగా ఎంచబడరు. అక్కడ మనం ద్వితీయోపదేశకాండంలో మోషే గారు ఇశ్రాయేలు ప్రజలకు కూడా చెప్పింది అదే. వారు వినటం కాదు, వారు దేవుడు ఏం చెప్తున్నారంటే, ఆజ్ఞలను, విధులను, కట్టడలను అనుసరించి నడుచుకుంటే మీరు స్వాధీనపరుచుకునే దేశంలో ఆశీర్వదింపబడతారు అని దేవుడు చెప్తున్నారు. ఇక్కడ పౌలు భక్తుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, ధర్మశాస్త్రము ఉన్న ధర్మశాస్త్రం ఉన్నంత మాత్రానో దాన్ని విన్నంత మాత్రాన ఎవరూ కూడా నీతిమంతులుగా ఎంచబడరు, కానీ దాని ప్రకారంగా ప్రవర్తించే వారే నీతిమంతులుగా ఎంచబడతారు అని ఆయన అంటున్నారు. పాపానికి జీతం మరణం. పాపము మరి పాపం వలన వచ్చే జీతం ద్వారా వారు ఆ పాపం వలన వచ్చిన జీతం ఆదాము అవ్వలు ఆ ఏదెను తోటలో నుండి పంపివేయబడడం మనం చూస్తున్నాం. దేవుడు మరి ఇక్కడ చెప్తున్న మాట, స్వాభావికంగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేయడానికి మానవ హృదయమందు దేవుడు ఉంచిన మనస్సాక్షి ఒకటి ఉంది. అది న్యాయాన్యాయాలను తెలుపుతుంది. ధర్మశాస్త్రానుకూలమైన క్రియలు చేయని యెడల గద్దించి సరికాదని తప్పు మోపుతుంది. చేస్తే తప్పు మోపకుండా సరైన విధంగానే ఉంటుంది. అది మనస్సాక్షి యొక్క విధానాన్ని పౌలు భక్తుడు తెలియచేస్తున్నారు. ధర్మశాస్త్రం లేని వారు ధర్మశాస్త్రమైనట్లుగా ధర్మశాస్త్రానుసారమైన తమ హృదయములందు రాయబడినట్లుగా నడుచుకుంటున్నారని అక్కడ ఆయన చెప్తున్న మాటలను మనం చదివితే 2వ అధ్యాయము 13, 14 వచనాల్లో చదువుతున్నాం. ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడుదురు. తర్వాత అంటున్నారు, ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికంగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్లున్నారు. అట్టి వారి మనసాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగును. వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండు ధర్మశాస్త్రానుసారము తమ హృదయములందు రాయబడినట్లుగా చూపుచున్నారని ఇక్కడ పౌలు భక్తుడు తెలియజేస్తున్నారు. మంచేదో చెడేదో వివేచించగల విచక్షణ జ్ఞానాన్ని మానవుడు కలిగి ఉన్నాడు. అలా వారి హృదయములందు లేనప్పటికీ కూడా వారు ఆ ధర్మశాస్త్రానుసారంగా అన్యజనుల హృదయమందు రాయబడినట్లుగా వారు చూపుతున్నారని తెలియజేస్తూ, ఎందుకు అంటే వారి మనస్సాక్షి అనుకూలంగా వ్యతిరేకంగా సాక్ష్యం ఇస్తుంది. వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుతూ లేక తప్పు లేదని చెప్తున్నాయని తెలియజేస్తున్న మాటల్ని మనం చదువుతున్నాం. అదే మాట మరి ఇంకొంచెం ముందుకు వెళ్తే 7వ అధ్యాయము, అదే రోమపత్రిక 7వ అధ్యాయంలో అంటున్న మాట మనం చూస్తే 23వ వచనంలో వేరొక నియమము నా అవయములో ఉన్నట్లు నాకు కనబడుతుంది అంటున్నారు. మరి పౌలు భక్తుడు తెలియజేస్తున్న మాట, ఈ తన మంచి ఏంటో తెలుసు, తనకి ఏం చేయాలో తెలుసు, తను మంచి చేయాలి మేలు చేయాలన్న సంగతి తెలిసినప్పటికీ కూడా తను ఆ విధంగా ఉండాలి, తను ఆ విధంగా జీవించాలనుకున్న వేరొక నియమము తన అవయవంలో ఉంది. ఆ పాప నియమము తనని చెరపట్టి లోపరుచుకుంటుంది అనే మాటని మనం ఇక్కడ 7వ అధ్యాయం అంతా కూడా చూస్తూ ఉంటున్నాం. మరి ఆయన చెప్తున్న మాటలని మనం చూస్తే బానిసత్వానికి స్వేచ్ఛకి, మరణానికి జీవానికి గల వ్యత్యాసాన్ని పౌలు అక్కడ తెలియజేస్తున్నాడు. మానవుడు తన భ్రష్ట స్వభావము భయంకరమైన వాస్తవాన్ని ఎదుర్కొంటున్నప్పుడు తనలో తాను ఏమై ఉంటున్నాడో అక్కడ వర్ణిస్తున్నాడు 7వ అధ్యాయం. కానీ 8వ అధ్యాయంలోకి వస్తున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తులో మనం ఏమై ఉంటున్నామో, ఏ విధంగా ఉంటామో, ఆయన యేసుక్రీస్తు ద్వారా మనం ఏ విధంగా మార్చబడుతున్నామో తెలియజేస్తున్న మాటలని 8వ అధ్యాయంలో చూస్తాం. శరీరానుసారమైన జీవితానికి ఆత్మానుసారమైన జీవితానికి గల వ్యత్యాసం ఏంటో ఆ 2 అధ్యాయాలు మనకి చూపిస్తున్నాయి.
శరీరానుసారమైన జీవితం పాప స్వభావం చేయడానికి నడిపిస్తుంది. దాని ఆశలు, అభిరుచులు, ఇచ్చలు నెరవేర్చడానికి ఆశిస్తూ ఉంటుంది. అది మంచిది అని ఒప్పుకుంటుంది, కానీ దాన్ని చేయలేక చెడు దానిని చేస్తుంది అని మనం 7వ అధ్యాయంలో చూస్తున్నాం. అది పాప మరణ నియమం. అయితే క్రీస్తు యేసులో జీవమిచ్చే ఆత్మ నియమము పాప మరణ నియమముల నుంచి విడిపించింది అంటున్నారు పౌలు భక్తుడు. 8వ అధ్యాయము 2వ వచనంలో చదువుతున్నాం ఆ మాట. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణ నియమముల నుండి నన్ను విడిపించింది. ఎలా విడిపించింది? 4వ వచనంలో దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించుట ద్వారా విడుదల కలిగింది అని మన పౌలు ఆయన తెలియచేస్తున్న మాటలోని యొక్క ఉద్దేశం మనం చూస్తున్నాం. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు భూమి మీద శరీరధారిగా జీవించినప్పుడు ఆయన కూడా ఏమంటున్నారంటే యోహాను సువార్త 8వ అధ్యాయం 36వ వచనంలో, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజంగా స్వతంత్రులు అవుతారు అంటున్న మాటని మనం చదువుతాము. అయితే ఇప్పుడు పాప మరణ నియమము నుండి విడుదల పొంది క్రీస్తు యేసు నియమము అనగా ఆయన మరణ పునరుద్ధానం ద్వారా జీవమునిచ్చే నియమం, ఇది ఆత్మ యొక్క నియమం. ఈ నియమము ద్వారా మన ఎంపిక సరైన రీతిలో ఉంటుంది అనేది మనం నేర్చుకుంటున్నాం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అనుకున్నప్పుడు, మనం ఎంచుకున్న మార్గం మనకు తెలుసు. మెరుగు మార్గాన్ని ఎంచుకున్నాం అంటే జీవ మార్గాన్ని ఎంచుకున్నాం. జీవ మార్గంలో నడుస్తున్నప్పుడు ఆయన ఇశ్రాయేలు ప్రజలకి చెప్తున్నారు, మీరు ఆశీర్వాదము, శాపము, జీవము, మరణము మీ ముందున్నాయి. అయితే మీరు ఎంచుకునేది, మీరు కనుక ఆ విధంగా ఎంచుకొని నడుచుకుంటున్నప్పుడు మీరు ఆయన దేవుణ్ణి ప్రేమిస్తూ ఆజ్ఞలను, కట్టడలను, విధులను కనుక మీరు అనుసరిస్తే ఆశీర్వదింపబడతారు ఆ దేశంలో అంటున్నారు. ఈరోజు మనకి కూడా మన భక్తి జీవితంలో మనం ఆయన మాటలను మనకి తెలుసు, ఏ విధంగా నడుచుకోవాలో, ఏ విధంగా నడవాలో మనకి ఆ పరిశుద్ధ గ్రంథంలో మనకి దేవుడు తన మాటలు, తన యొక్క ఉద్దేశాలు, తన యొక్క ఆలోచనలు మనకి తెలియచేస్తున్నాడు. ఆ విధంగా మనం నడవాలని మనం అనుకుంటున్నాం. కానీ మనం చేస్తున్న విధానం, మనం నడుస్తున్న విధానం ఏ విధంగా ఉంది అనుకుంటున్నప్పుడు మనకు చెప్తున్న మన మనస్సాక్షి కూడా మన మీద సాక్ష్యం ఇస్తుంది. మనకి సాక్ష్యం ఇస్తున్న మనస్సాక్షి మన ముందున్నవన్నీ కూడా మనం చేయొచ్చు. అన్ని ఆ రోజున ఆదాము అవ్వలకి ఇచ్చిన స్వేచ్ఛని దేవుడు మనకి కూడా ఆ స్వేచ్ఛని ఇచ్చారు. కాబట్టి మన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాం, మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాం, మనం ఎలా ఉండాలో అలా ఉంటున్నాం. అయితే మనకి చెప్తున్న మాట ఏమో అనుకుంటున్నప్పుడు, కానీ అలా కాదు, అలా ఉండకూడదు, అలా ఉండకూడదు అనేది ఇక్కడ ఎంచుకున్న మార్గంలో ఉన్న నియమ నిబంధనలు. నియమ నిబంధనల ప్రకారం చెప్తున్నారు నడుచుకోవాలనేది ఆ నిబంధన ఏమో మనకి చెప్తున్నారు. గలతీ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనంలో క్రీస్తు నియమం ఒకటి ఉంది, క్రీస్తు నియమాన్ని మీరు నెరవేర్చాలని చెప్తున్నారు పౌలు భక్తులు. అయితే ఈరోజు మన జీవితంలో క్రీస్తు నియమం అనగా ఆత్మనియమం. ఆత్మనియమములో మనం నడవాలి. ఆ స్వేచ్ఛని అనుగ్రహింపబడినప్పటికీ కూడా మనం ఏ విధంగా ఉండాలంటున్నప్పుడు పౌలు భక్తులు తెలియజేస్తున్నారు. కొరింథీయులకు రాసిన పత్రికలో ఆయన అంటున్న మాట ఏంటి అని అంటే, అన్నిటిలో నాకు స్వేచ్ఛ ఉంది, అంటే అన్నిటిలో నాకు స్వాతంత్ర్యం ఉంది, కానీ అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యం ఉంది, కానీ నేను దేని చేత లోపరచబడనొల్లను అంటున్నారు.
అది ఆయనకి దేని అంటే ఆయన ఏది కూడా ఆయనని వశపరుచుకోలేదు అని తెలియచేస్తున్న మాటలు మనం చదువుతున్నాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో చూస్తున్నాం. అన్నిట్లో ఆయనకు స్వాతంత్ర్యం ఉంది, కానీ అన్నీ చేయదగినవి కావు. మనకి స్వాతంత్ర్యం ఉంది, మనకు స్వాతంత్ర్యం ఉందని అన్ని మాటలు మాట్లాడేయకూడదు. మనకు స్వాతంత్ర్యం ఉంది, ఎలా పడితే అలా ప్రవర్తించకూడదు. మనకు ఆజ్ఞలు, విధులు, కట్టడలు ఆ రోజున ఇశ్రాయేలు ప్రజలకు విధించినట్లు క్రీస్తు నియమం మనకు ఒకటి ఉంది. క్రీస్తు నియమాన్ని మనం నెరవేర్చాలి. ఇరుకు మార్గాన్ని ఎంపిక చేసుకున్న మనం, ఆ విధమైన మార్గం గుండా వెళ్తున్న మనం ఆయన నియమము మనం నెరవేర్చే వారంగా ఉండాలి. అది ఆత్మ నియమం. అందుకనే పౌలు అంటున్నారు, నాకు స్వాతంత్ర్యం ఉంది కానీ అన్నీ చేయదగినవి కావు. అలా నేను దేని చేత లోపరుచుకోలేనని, ఏది నన్ను వశపరుచుకోలేదు అంటున్నారు. కానీ రోజు మనం మాటలలో, ప్రవర్తనలో వశమైపోతున్నాం. ఏం వశం అంటే పాప మరణ నియమాన్ని వశమైపోతున్నాం. మరలా మనం ఒక్కసారి యోచించాలనేది పౌలు భక్తుడి ద్వారా తెలియజేస్తున్నారు. అయితే అదే రెండో పత్రిక కొరింథీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 17వ వచనంలో ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుంది. మనకి స్వాతంత్ర్యం ఇవ్వబడినప్పుడు ఆదాము అవ్వలకి ఆ రోజు ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ లేదు కాబట్టి వారు అలా జీవించారు. ఈరోజు ప్రభు యొక్క ఆత్మ క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము మనకు వచ్చింది. ఆ నియమము ద్వారా మన ఎంపిక ఏ విధంగా ఉంటుందో ఆ ఎంపికను మనమైతే మాత్రం సరైన విధంగా మనం ఎంచుకోగలుగుతున్నాం అనేది మాత్రం సత్యం. ఈరోజు మన జీవితంలో మన ఎంపిక ఉండవలసినది మనం ఈ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా, ఆ ప్రభు అయిన ఆత్మ ద్వారా మనం ఏ విధంగా నడిపింపబడుతున్నామో మనం ఎరిగి ఉన్నాము. మనకి ఆ ఆత్మ నియమము ద్వారా మన ఎంపిక సరైన రీతిలో కూడా ఉంటుంది. ప్రభు ఆత్మ కనుక ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుంది. ప్రభు ఆత్మ అనేక విధములైన స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఇస్తుంది. ఎక్కడి నుంచి? ధర్మశాస్త్రం నుండి, భయము నుండి, పాపము నుండి మనకి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఇచ్చింది. ఈరోజు ఆ స్వాతంత్రం అనుగ్రహింపబడిన తర్వాత ఏ విధంగా జీవించాలి మనం అనుకుంటున్నప్పుడు క్రీస్తు యేసు నందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమం, ఆ నియమము ద్వారా మనం ఇప్పుడు ఏం చేయబడాలి, ఆ నియమము ద్వారా మనం ఎలా ఉండాలి అనుకుంటున్నప్పుడు 18వ వచనము కొరింథీయులకు రాసిన పత్రిక కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 18వ వచనంలో ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప చేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభు యొక్క ఆత్మ చేత ఆ పోలికలోనికి మార్చబడుచున్నాము. మనము ఆయన ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు ఆజ్ఞలు, విధులు, కట్టడలు. ఈరోజు మనము క్రీస్తు యేసునందు జీవమునిచ్చి ఆత్మ యొక్క నియమంలోనికి వచ్చిన మనం స్వాతంత్రం మనకి అనుగ్రహింపబడింది. ఆత్మ ద్వారా స్వాతంత్రం ఎరిగిన మనం ఏ విధంగా ఉండాలో పౌలు చెప్తున్నారు. అన్నిటి యందు స్వాతంత్రం ఉంది కానీ అన్నీ చేయదగినవి కావు. అయితే మనకి ఆ ప్రభు అయిన ఆత్మ ద్వారా స్వాతంత్రింపబడిన మనం అనుగ్రహింపబడిన స్వాతంత్రం ద్వారా ఏం చేయబడాలి అని అంటే మనము ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపచేయాలి.
మన మాట, మన ప్రవర్తన, మన యొక్క విధానం అంతా కూడా మనము అద్దం వలె ప్రతిఫలింపచేస్తూ మహిమ నుండి అధిక మహిమలోనికి మనం మార్చబడుతూ ఉండాలి. అధిక మహిమ నుండి మనము అధిక మహిమలోనికి మార్చబడే వారంగా ఉండాలి. ప్రభు ఆత్మ చేత ఆ పోలికలో మనం మార్చబడే విధంగా ఉండాలి. ఈ విధంగా దేవుడు మనల్ని కోరుకుంటున్నారు. ఇలాగనా మనల్ని ఇలా ఉంటేనే నిత్యరాజ్యంలోనికి మనం ప్రవేశం కలుగుతాం. ఈ జీవించే జీవితం ఇది ఆశీర్వాదంగా ఎప్పుడు మార్చబడుతుంది అని అంటే ఏ విధమైన జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు మాత్రమే. ఆయన చెప్తున్న మాట, మనము అద్దము వలె ప్రతిఫలింప చేస్తూ మహిమ నుండి అధిక మహిమలోనికి ఆ పోలికలోకి మనం మార్చబడినప్పుడు మాత్రమే అది సాధ్యపడుతుంది అనేది ఈరోజు మనకి చెప్తున్న మాట. నేటి విశ్వాసులమైన మనం మోషే ధర్మశాస్త్రం కింద లేము. క్రీస్తు నియమం అనగా ఆత్మ నియమం క్రింద ఉన్నాం. ఆ నియమము పాప మరణ నియమముల కన్నా ఉన్నతమైనది, ఉత్తమమైనది, బలమైనది. ఈ నియమం అది జీవమిచ్చే ఆత్మ నియమం. విశ్వాసులమైన మనలో నివసించే ఆ ఆత్మ మనం ఏమైతే చేయలేమనుకుంటామో, ఎప్పటికీ దానిని చేయలేమనుకుంటున్నాం, మనం చేయగలిగిన వారంగా చేస్తుంది. కాబట్టి మంచి చెడుల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని బాగా ఎరిగి ఉన్న వారంగా ఉంటాము. అయితే ఎవరు బలవంతం మీదో, ప్రోద్బలంతోనో, ఒత్తిళ్లతోనో, తొందరపాటుతో నిర్ణయాలు తీసుకుని జీవితంలో తప్పటడుగులు, ఒడిదుడుకులు ఒకవేళ తొలగి ఉంటే ఇప్పటికైనా స్పష్టమైన నిర్ణయ విషయంలో తడబాటు లేకుండా, కాలయాపన చేయకుండా ఒకసారి సరైన విధానంలో సరైన మార్గంలో నడవటం, మార్గంలో నడుస్తున్న మనం ఏ విధంగా ఉండాలో పౌలు భక్తుడు తెలియజేసిన విధంగా మనం ఉండాలనేది ఆలోచించుదాం. ఎందుకంటే మన జీవమే పాటిది అంటున్నారు. అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది కదా అనే మాటలను ఒక్కసారి గమనిద్దాం. ఈ లోకంలో జీవించినంత కాలమే ఈ జీవితంలోనే మనం మార్చుకోవాల్సింది. ఆయన చెప్తున్న మాటలు ఏమి అనుకుంటున్నప్పుడు అద్దం వలె మనం ప్రతిఫలింపచేసే విధంగా ఉండాలి, మనం ప్రతిబింబించే విధంగా ఉండాలి, మహిమలో నుండి అధిక మహిమలోనికి మార్చబడే విధంగా ఉండాలనేది దేవుని యొక్క కోరిక. దేవుని మహాసంకల్పము మనుషులను పాపదోషము నుంచి, నిత్య శిక్ష నుంచి, దాని శక్తి నుంచి విడిపించి వారిని తన కోసం పవిత్ర ప్రజగా చేసి నీతి సంబంధమైన న్యాయసమ్మతమైన నియమాలు మనలో నెరవేర్చబడాలని, తద్వారా జీవమార్గం గుండా మన పయనం సాగి ఆ ఆశీర్వాదం, ఏ ఆశీర్వాదం, నిత్య జీవ ఆశీర్వాదం మనం పొందాలనేది దేవుని యొక్క కోరిక. కాబట్టి దేవుడు మనల్ని, దేవుడు కోరుకుంటున్న విధానం ఆ విధంగా ఆ మాటలను చదువుకుంటున్న ఆ రోజున ఇశ్రాయేలు ప్రజలకి అంతకంటే మహిమ కలిగినది మనకి దేవుడు అనుగ్రహించాడు. మోషే అక్కడ చెప్తున్న మూడో అధ్యాయం అంతా కూడా మనం అదే చూస్తాం. తగ్గిపోతున్న మహిమ, కానీ ఈరోజు మనకివ్వబడిన మహిమ మహిమ నుండి అధిక మహిమలోనికి రూపాంతరం చెందేది, ఆ పోలికలోనికి మార్చబడేది ఈ ఆత్మ మనకు అనుగ్రహించింది. ఈ ఆత్మ నియమం, క్రీస్తు నియమమే ఆత్మ నియమం. ఆత్మ నియమము ద్వారా మనము పయనం సాగించినప్పుడే నిత్యరాజ్యంలోనికి చేరగలుగుతాం. ఈరోజు మన ముందు కూడా ఉన్నాయి మార్గాలు, రెండు మార్గాలు ఉన్నాయి. ఎంచుకుంటున్న మనం ఏ విధంగా నడవాలో కూడా దేవుడు చూపిస్తున్నాడు. కాబట్టి చూపించిన విధానంలో నడుస్తూ తద్వారా దేవుని రాజ్యంలోనికి చేరేవారంగా ఉందాం. దేవుడి భాగ్యం మనకందరికీ దయచేయును గాక. ఆమేన్.